Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జనవరి 4, 2026 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు మన సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే వీడియో కంటెంట్ క్రియేటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక చిన్న విజ్ఞప్తి. అదేమిటంటే, ఎవరైతే వీడియో కంటెంట్ క్రియేటర్స్ ఉంటారో, ముఖ్యంగా అంటే కంటెంట్ని క్రియేట్ చేసి వీడియోలు పోస్ట్ చేస్తుంటారు కదా, ముఖ్యంగా సోషల్ మీడియాలో యూట్యూబ్ కానీ, ఫేస్బుక్ కానీ, టిక్టాక్ కానీ ఇలాంటి వాటిలో పోస్ట్ చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళు తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు కనుక పాటిస్తే మంచిది. ముఖ్యంగా స్థానిక సాంస్కృతిక సాంప్రదాయాలు ఏవైతే ఉంటాయో వాటిపై, అలాగే నైతిక విలువలు, అలాగే దేశ చట్టాలని గౌరవిస్తూ మనం కంటెంట్ని కనుక క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మనం ఎక్కడుంటే స్థానిక సాంస్కృతిక సాంప్రదాయాలు అంటే మనం ఎక్కడుంటే ఆ దేశానికి సంబంధించినటువంటి సంస్కృతి సాంప్రదాయాలు ఏవైతే ఉంటాయో అవి, అలాగే నైతిక విలువలు, అలాగే దేశ చట్టాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా మనం గౌరవిస్తూనే కంటెంట్ని ఏదైనా క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మాత్రం మనం కొద్దిగా ఇబ్బందులు పడడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విషయం ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు అందరికీ తెలిసిందే, రీసెంట్గా జనవరి 1కి కువైట్లో మన వాళ్ళు చేసినటువంటి ఒక చిన్న ఈవెంట్ లాంటివి చేసుకున్నారు వాళ్ళు, ఒక ఫంక్షన్ లాంటివి చేసుకున్నారు పాపం వాళ్ళు, వాళ్ళ దృష్టిలో అది. కానీ వాళ్ళు చేసినటువంటి తప్పు ఏంటంటే దాన్ని తీసుకెళ్ళి సోషల్ మీడియాలో పెట్టారు. వాళ్ళు సరదాగా చేసుకున్నారు, కానీ అక్కడ చేసుకుని కామ్గా ఉంటే సరిపోయిండు. కానీ సోషల్ మీడియాలో పెట్టడం వల్ల అది కాస్త వైరల్ అవ్వడం, దాని తర్వాత అది చాలా ఇష్యూస్ అయ్యి ఇప్పుడు అందరినీ కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. మరి వారిని ఏం చేస్తారనేది కూడా ఇంకా ప్రశ్నార్థకంగానే ఉంది. అంటే ఫైన్లు వేసి వదిలేస్తారా, లేకపోతే జైల్లో పెడతారా, లేదంటే ఇంటికి పంపిస్తారా, లేదంటే ఇవన్నీ చేసి తర్వాత ఇంటికి పంపిస్తారా ఏంటనేది ఇంకా డౌట్ఫుల్గానే ఉంది. కానీ ఆ వీడియోలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రస్తుతానికి పట్టుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా జరుగుతున్నాయి కాబట్టి కంటెంట్ క్రియేటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా కొద్దిగా జాగ్రత్తలు ఏదైనా పాటించండి. ఎందుకంటే కొంతమంది ఏదో నా వీడియో చూస్తే చాలు, నా వీడియోకి లైక్ కొడితే చాలు అని చెప్పేసి పెట్టకూడనటువంటి కొన్ని వీడియోలు కూడా పెడుతూ ఉంటారు. అలాగే చూసే వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. పనికొచ్చేటువంటి వీడియో పెడితే చూడరు, కానీ పనికిరానటువంటి వీడియో ఏదైనా పెట్టినా, ఇంక వేరే ఏదంటే అసభ్యకరమైనటువంటి వీడియోలు పెట్టినా వాటికి వెంటనే స్పందిస్తారు, వాటిని వెంటనే చూడడం జరుగుతుంది. సో అలా ఉన్న ప్రస్తుతానికి పరిస్థితులు కూడా. కాబట్టి పెట్టే వాళ్ళకి మాత్రం కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని వీడియోలు అయితే కనుక పెట్టుకోండి, లేదంటే మనం కూడా ఇబ్బందులు పడడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కువైట్లో చట్టాలు ఎలా ఉంటాయో మనందరికీ తెలుసు. గవర్నమెంట్ ఎప్పుడు కానీ మనం సోషల్ మీడియాలో పెట్టేటువంటి ప్రతి ఒక్క కంటెంట్ని కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూనే ఉంటారు. సో ఏదైనా సరే తేడాగా ఉంటే వెంటనే వారిపైన చర్యలు తీసుకోబడుతుంది. నేను ఎక్కడో ఉన్నాను, నేను ఎక్కడి నుంచో పెడుతున్నాను అనుకుంటే మాత్రం తప్పది. మనం ఎక్కడి నుంచి పెట్టినా సరే మనల్ని ట్రాక్ చేయడం అనేది చాలా సులువు, చాలా ఈజీ ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ప్రకారం. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. మీరు పెట్టేటువంటి వీడియోలు నలుగురికి ఉపయోగపడితే ఇంకా మంచిది. సో ఏదో లైక్లు, షేర్లు ఇలాంటి వాటి కోసం కాకుండా నలుగురికి ఉపయోగపడేటువంటి మ్యాటర్తో కూడినటువంటి కంటెంట్ తోటి మీరు కనుక వీడియోలు పెడితే అది నలుగురికి ఉపయోగపడుతుంది. దానివల్ల మీకు మంచి పేరు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. కాబట్టి ఆ విధంగా చేసుకోగలరని చెప్పేసి నేను కనుక ఆశిస్తున్నాను.
కువైట్లో 2026 సంవత్సరానికి సంబంధించినటువంటి రంజాన్ పండగకు సంబంధించినటువంటి డేట్లు అయితే కనుక కువైట్కి సంబంధించినటువంటి సైంటిఫిక్ సెంటర్ వాళ్ళు తెలియజేస్తున్నారు. సో ఎప్పుడు ఉండొచ్చు అనేసి అంటే ఫిబ్రవరి 18వ తారీఖున ప్రారంభమై మార్చి 19కి రంజాన్ అటువంటిది ముగుస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. మార్చి 20వ తారీఖున ఈద్ ఉల్ ఇఫ్తార్ ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అయితే మనకి జనరల్గా తెలిసిందే కదా, రంజాన్ అటువంటిది నెలవంకను బట్టి ఆధారపడి ఉంటుంది. సో దానివల్ల ఒకరోజు అటు ఇటుగా ఉండొచ్చు. ఖగోళ లెక్కల ప్రకారం అయితే ఫిబ్రవరి 18న ప్రారంభమవుతుంది రంజాన్ అటువంటిది, మార్చి 19 తోటి ముగుస్తుంది. అంటే మొత్తం మీద ఈ సంవత్సరం వచ్చి 30 రోజులు అయితే కనుక ఉండనుంది. 20వ తారీఖున ఈద్ ఉల్ ఇఫ్తార్ ఉంటుంది. మరి చూడాలి, నెలవంక వచ్చేదాన్ని బట్టి ఒకరోజు ఇటుగానే అటుగానే ఉండొచ్చు. ఆ రోజుకి దాన్ని డిక్లేర్ చేస్తారు. సో మొత్తం మీద ఏంటంటే గవర్నమెంట్ ఇప్పుడు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం, ఖగోళ లెక్కల ప్రకారం ఫిబ్రవరి 18న రంజాన్ అయితే కనుక రానుంది. సో కువైట్లో ఆల్రెడీ ఇప్పటి నుంచే దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే కనుక చేసుకుంటున్నారు. కువైట్లో ఉంటున్నటువంటి విదేశీ పెట్టుబడిదారులు కానీ ఆస్తి యజమానులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ అయితే కనుక శుభవార్తను తెలియజేసింది. సో కువైట్లో ముఖ్యంగా ఎవరైతే ఆస్తులు కలిగి ఉన్నటువంటి విదేశీయులు ఉంటారో, అంటే ఇక్కడ ఓన్ ప్రాపర్టీస్ కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి కువైట్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే 10 సంవత్సరములు వ్యాలిడిటీ కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు అనేటువంటిది జారీ చేస్తూ ఉంది. అలాగే పెట్టుబడిదారులు ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వారికి 15 సంవత్సరముల వరకు వాళ్ళకి సివిల్ ఐడి కార్డులు అయితే వ్యాలిడిటీ కలిగినటువంటి సివిల్ ఐడి కార్డులు జారీ చేస్తుంది. అది కూడా చిప్పుతో కూడినటువంటి సివిల్ ఐడి కార్డులు జారీ చేస్తామని చెప్పేసి తెలియజేస్తుంది. ఎందుకంటే వీళ్ళు పదే పదే రెన్యువల్ చేసుకోవాలంటే కొద్ది కష్టం వీళ్ళకి. ఎందుకంటే కొన్ని బిజినెస్ పరంగా వీటి పరంగా కొన్ని ఉంటాయి కాబట్టి, ట్రాన్సాక్షన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు రెన్యువల్ అంటే కష్టం కాబట్టి ఒకేసారి లాంగ్ టర్మ్ సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డులు జారీ చేస్తారంట వాళ్ళకి 10 నుంచి 15 సంవత్సరాలు అయితే ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇది అందరికీ కాదు, కేవలం కువైట్లో ఎవరైతే బయట దేశాలకు సంబంధించిన వాళ్ళు పెట్టుబడిదారులు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు కదా, పెట్టుబడి పెడుతుంటారు కదా, అలాంటి వారు, అలాగే కువైట్లో ఓన్ ప్రాపర్టీస్ కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి మాత్రమే ఈ వెసులుబాటు ఇచ్చింది. అలాగే వాళ్ళకి ఇది మంచి బెనిఫిట్ అని చెప్పేసి కూడా మనం చెప్పుకోవాలి. కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో 2025 సంవత్సరం మొత్తం మీద కువైట్ నుంచి సుమారుగా 39,487 మందిని దేశ బహిష్కరణ చేసినట్లు తెలియజేస్తున్నారు. ఇందులో వివిధ రకాల కారణాల చేత బహిష్కరణ గురైన వాళ్ళు అయితే ఉన్నారు. ముఖ్యంగా నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఉన్నారు. అలాగే మాదిరివేల కేసులో పట్టుబడిన వాళ్ళు ఉన్నారు. ఇంకా ఇతరత్ర చట్టాన్ని వ్యతిరేకించడం అంటే చట్టాన్ని గౌరవించకుండా చేసినటువంటి పనులు కావచ్చు, అసాంఘిక కార్యకలాపాలు కావచ్చు, ఇలాంటి ఏవైనా కావచ్చు. మొత్తం మీద 39,487 మందిని దేశ బహిష్కరణ చేసినట్లు తెలియజేస్తున్నారు. సో ఇది 2025కి సంబంధించిన లెక్కలు. సో ఇది ఇలాగే కంటిన్యూ అవుతుంది కూడా చెప్పేసి తెలియజేస్తున్నారు. 2026లో కూడా ఇలాగే కొనసాగుతుంది. సో ఎవరైనా సరే కువైట్ నివాస కార్మిక చట్టాన్ని ఉల్లంఘించినా, లేదంటే దేశ చట్టాలను ఎవరైనా వ్యతిరేకించినా సరే, లేదు అసాంఘిక కార్యకలాపాలకు ఎవరైనా పాల్పడినా సరే, లేదంటే మాదిరివాళ్ళ విషయంలో కానీ ఇలాంటి వాటి అన్నింటిలో కూడా లేదు ఇంక వేరే ఏదైనా నేరాలకు పాల్పడినా సరే వాటిపైన చర్యలు అయితే కనుక తీసుకుంటూ ఉంటారు. అందులో ఈ దేశ బహిష్కరణ కూడా ఒకటి. పెద్ద పెద్ద నేరాలకైతే ఇక్కడ జైల్లో పెట్టడం జరుగుతుంది. చిన్న చిన్న వాటికైతే ఈ విధంగా దేశ బహిష్కరణ చేసి ఇంటికి పంపించడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ చాలామందికి ఒక డౌట్ రావచ్చు, కువైట్లో ఎవరైనా సరే దేశ బహిష్కరణకు గురైతే వాళ్ళు ఒకవేళ కువైట్లో ఫ్యామిలీతో ఉంటే ఏంటి పరిస్థితి? సో ఇక్కడ కూడా దానికి సంబంధించిన మ్యాటర్ కూడా తెలియజేస్తున్నారు. కువైట్లో ఎవరైనా దేశ బహిష్కరణకు గురై వాళ్ళ ఫ్యామిలీ కనుక కువైట్లో ఉంటే, వాళ్ళ ఫ్యామిలీతో కనుక ఉంటున్నట్లయితే వారి యొక్క రెసిడెన్సీ స్టేటస్ను బట్టి ఒక్కొక్కసారి ఫ్యామిలీ కూడా దేశం విడిచి వెళ్లాల్సిన పరిస్థితి అయితే కనుక ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భార్యాభర్తలు ఉన్నారు, అతని అకామా వేరే చోట, ఈవిడి అకామా వేరే చోట ఉందనుకోండి, అప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు. అతన్ని ఎవరైతే దేశ బహిష్కరణ గురవుతారో అతను మాత్రం ఇంటికి వెళ్తారు, మిగతా వాళ్ళు ఇక్కడ ఉండొచ్చు. అలా కాకుండా ఆయన పైనే ఆధారపడి ఫ్యామిలీ అకామాతోటి కువైట్లో భార్య పిల్లలు కనుక ఉన్నారనుకోండి, అతను బహిష్కరణ గురైతే ఆటోమేటిక్గా భార్య పిల్లలు కూడా దేశం విడిచి వెళ్లాల్సిన పరిస్థితి కనుక ఉంటుంది. సో అందుకనేసి వీళ్ళు మెన్షన్ చేశారు, వారి యొక్క రెసిడెన్సీ స్టేటస్ను బట్టి వాళ్ళు కూడా దేశం విడిచి వెళ్లాల్సి ఉంటుంది అని చెప్పేసి. సో ఏదైనప్పటికీ కువైట్లో ఫ్యామిలీతో ఉండేవాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండాలి. కువైట్లో కువైట్ చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగానే మనం వెళ్ళినట్లయితే ఇబ్బంది లేకుండా ఉండడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఒకరే కాదు, మనపైన ఆధారపడి మన భార్య పిల్లలు కూడా ఇక్కడే ఉన్నారు. మనం ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు కూడా దానికి శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉంటే కువైట్లో మంచిది. కువైట్లో ఇవాళ వాతావరణం మనం చూసుకున్నట్లయితే ఈదురు గాలులు అయితే కనుక చాలా ఎక్కువగా ఉన్నాయి, చలి తీవ్రత కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇవాళ నైట్ కూడా సేమ్ అదే పరిస్థితి, 2 నుంచి 4 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు అయితే కనుక నమోదు కానున్నాయి. సో రానున్నటువంటి బుధవారం గురువారం వరకు ఇదే పరిస్థితి అయితే కొనసాగనుంది. శుక్రవారం మాత్రం కొద్దిగా ఉష్ణోగ్రతలో తేడా ఉండనుంది, మళ్ళీ యథావిధిగా ఉష్ణోగ్రతలు అయితే కనుక తగ్గనున్నాయి. సో ఉష్ణోగ్రత చాలా గణనీయంగా తగ్గుతున్నాయి కాబట్టి ఈ నేను చెప్తున్నటువంటి ఉష్ణోగ్రతలన్నీ కూడా నివాస ప్రాంతాల్లో, అంటే మనుషులు నివసిస్తున్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ మాత్రమే. మరి ఎడారి ప్రాంతాల పరిస్థితి అంటే ఇంకా గణనీయంగా ఇక్కడికి అక్కడికి ఇంకా ఒక 2-3 డిగ్రీల కన్నా ఇంకా ఎక్కువ తక్కువ డిఫరెన్స్ అయితే కనుక ఉంటుంది. కాబట్టి చలికి తగినటువంటి జాగ్రత్తలు అయితే కనుక తప్పనిసరిగా తీసుకోండి. కువైట్కి సంబంధించినటువంటి సుప్రీం కమిటీ మరోసారి సుమారుగా 69 మందికి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని ఉపసంహరించుకుంటున్నట్లు తెలియజేసింది. అంటే ఎవరైతే కువైట్కి సంబంధించిన పౌరసత్వాన్ని నకిలీ సర్టిఫికెట్ల ద్వారా, అక్రమ మార్గాల ద్వారా ఎవరైతే పౌరసత్వాన్ని పొంది ఉంటారో అలాంటి వారి యొక్క పౌరసత్వాన్ని రద్దు చేస్తుంటుంది. సో అందులో భాగంగానే 69 మందిని గుర్తించి వారి యొక్క పౌరసత్వాన్ని రద్దు చేసినట్లు తెలియజేస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని ఉత్తరాంధ్రలో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో అందులో టెస్ట్ రన్ కింద ఇవాళ ఒక ఫ్లైట్ అయితే కనుక దిగింది.
ఇది విశాఖపట్నం, విజయనగరం అలాగే శ్రీకాకుళానికి మధ్యలో ఉంటుంది. ఈ ఎయిర్పోర్ట్లో ఇవాళ ఫస్ట్ ఫ్లైట్ అయితే కనుక ల్యాండ్ అయింది. ఇందులో మన కేంద్ర విమానయాన శాఖ మంత్రి అయినటువంటి సహాయ విమానయాన శాఖ మంత్రి అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారు రావడం జరిగింది. సో ఆయనే ఈ ఫ్లైట్లో దిగారు. ఎయిర్ ఇండియాకి సంబంధించిన విమానం అది. ఫస్ట్ ఫ్లైట్ ఇది. టెస్ట్ ఫ్లైట్ కింద అక్కడ రన్వే పైన దించడం జరిగింది. సో సక్సెస్ఫుల్గా దిగింది. సో ఏదైనప్పటికీ వాళ్ళు సాధించుకున్నటువంటి విజయం అని చెప్పేసి మనం అయితే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు దీన్ని స్టార్ట్ చేసి చాలా ఎక్కువ సంవత్సరాలు, ఎక్కువ రోజులు కూడా కాలేదు, 1.5 సంవత్సరం అవుతుంది దగ్గర దగ్గర అంతే. పనులన్నీ కూడా పూర్తి చేసుకొని జూన్ కల్లా ఇంకొక 4% మాత్రమే పెండింగ్ ఉంది. జూన్ కల్లా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎయిర్పోర్ట్ అయితే రన్ అవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అది వాళ్ళు సాధించుకున్నారు. మరి రాయలసీమ వాసులు అంటే రాయలసీమ వాసులకి ఎప్పటికప్పుడు కొంత బెల్లం ముక్క అయితే కనుక చూపిస్తూనే ఉన్నారు, చూసుకోండి తిననని చెప్పేసి. అలాగే ఉంది పరిస్థితి. ఎందుకంటే ఇదిగో రేపు నెలలో వచ్చేస్తుంది మీకు, వచ్చే నెలలో వచ్చేస్తుంది, జనవరిలో వస్తుంది, అయిపోయింది, వచ్చేసింది. ఎప్పుడు వస్తుంది? అది ఎప్పటి నుంచో ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా ప్రకటించారు. కానీ ఇంతవరకు ఒక విమానం కూడా దిగింది లేదు అక్కడ. ఎప్పుడో కరోనా టైంలో మాత్రం 1-2 విమానాలు దిగాయి, కానీ దాని తర్వాత విమానాలు అయితే లేదు. మరి ఎందుకు ఆలస్యం చేస్తున్నారు ఏంటంటే తెలియదు. ఎక్కువగా రాయలసీమ వాసులే ఈ రేణిగుంట విమానాశ్రయం పైన ఆధారపడి ఉన్నారు. అది వస్తే బాగుందని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా పక్క పక్క రాష్ట్రాలకు వెళ్ళి విమానాలు ఎక్కాల్సి వస్తుంది. అటు బెంగళూరు వెళ్ళాలి, లేదంటే ఇటు చెన్నై వెళ్ళాలి, లేదంటే ఇటు హైదరాబాద్ వెళ్ళాలి. లేదు, రాయలసీమ వాసులకి ఒక ఎయిర్పోర్ట్గా లేదు. కాబట్టి రేణిగుంట అనేది వస్తే బాగుందని చెప్పేసి ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు. వచ్చిన ప్రతి నాయకుడు కూడా వచ్చేస్తుంది మీకు త్వరలోనే, అంతా రెడీ అయిపోయింది, సిద్ధంగా ఉంది అంటున్నారు తప్ప ఇంతవరకు వచ్చిందో లేదు, మనం వింటూనే ఉన్నాం. మరి ఇప్పటికైనా స్పందిస్తారో లేదో తెలియదు. కానీ అక్కడ చూడండి, ఉత్తరాంధ్రలో అనుకున్నారు, వెంట వెంటనే అన్ని టకటకటక పనులు అయిపోయి ఆల్రెడీ ఇప్పుడు విమానం కూడా దిగింది. జూన్ కల్లా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎయిర్పోర్ట్గా రన్ కానుంది. సో అది ఆ విధంగా పనులు సాధించుకోవాలి. మరి మన రాయలసీమ వాసులు ఎందుకు సాధించుకోలేకపోతున్నారు? మరి చూడాలి. మరి భవిష్యత్తులో అయినా సరే దీనిపైన ఒక నిర్ణయం తీసుకొని త్వరగా దాన్ని అక్కడ ఇంటర్నేషనల్ ఫ్లైట్లన్నీ దిగేలాగా ఏర్పాట్లు చేస్తారని చెప్పేసి అయితే మనం ఆశిద్దాం. కువైట్లోని షువైక్లో ఉన్నటువంటి ఎఫ్కే ఆటో సర్వీసెస్ వాళ్ళు ఒక ఆఫర్ తోటి ముందుకు వచ్చారు. ఒకసారి ఆ ఆఫర్ని గమనించండి.
वालेकुम दोस्तों, हम आज आपके लिए ऑफर लेके आए हैं। पीपीएफ हिमालय लगाना है अगर आपके हेडलाइट्स पे एक्स्ट्रा प्रोटेक्शन दीजिए उसको। आप देख सकते हैं यहाँ पे हम पहले पॉलिश करेंगे, उसके बाद पीपीएफ हिमालय लगा रहे हैं। ये प्रोटेक्शन अगर आपको चाहिए तो ओनली 5 kd में। यस, ये धमाकेदार ऑफर हम लेके आए हैं ओनली 5 kd में 2 lights. FK auto parts, show Shah Canara street.
Opposite Wara Center, opposite McDonald's, Canada Dry Street, Shuwaikh.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైటీ దినారు మన భారతదేశం రూపీస్లో సుమారుగా 291 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 39 దినార్ల 339 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం మనకు బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 42 దినార్ల 900 పిల్స్గా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ఈ నెల 9వ తారీఖున వారి యొక్క జ్యువెలరీ షాప్ని పునఃప్రారంభిస్తున్నారు. ఆ పునఃప్రారంభిస్తున్నటువంటి సందర్భంగా స్పెషల్ ఆఫర్లు కూడా ప్రకటించారు. ఆ రోజు ఎవరైతే బంగారం కొంటారో సెలెక్టెడ్ ఐటమ్స్ పైన కేవలం 900 పిల్స్ మాత్రమే మేకింగ్ ఛార్జెస్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే మొదటి 6 కస్టమర్లకి వెండి నాణ్యాలు అయితే కనుక బహుమతి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆ రోజు ఎక్కువ బంగారం ఎవరైతే కొంటారో వాళ్ళకి ఒక బంగారపు నాణ్యం అయితే కనుక బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. అంటే గోల్డ్ కాయిన్ అయితే కనుక ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మంచి ఆఫర్లు అయితే కనుక ప్రకటించున్నారు. కాబట్టి ఎవరైనా బంగారం కొనాలనుకుంటే ఈ నెల 9వ తారీఖున కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఎఫ్కే జ్యువెలర్స్ ఎక్కడ ఉంటుందో మీకు అందరికీ తెలుసు కదా, మాలియాలో సూకుల్ వతియా ఉంది కదా, అందులో షాప్ నెంబర్ 121లో ఉంటుంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
Care health insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.